అందరికీ నమస్కారం. ఈరోజు morning news.
అన్ని రంగాల్లో గిరిజనులు ముందుండాలి సీఎం chandrababu. ఏపీ టీడీపీ హయాంలో ఏటా ఆదివాసీ దినోత్సవం నిర్వహిస్తే వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదని సీఎం chandrababu విమర్శించారు. విజయవాడలో జరిగిన ఆదివాసీ దినోత్సవంలో ఆయన ప్రసంగించారు. శౌర్యం, సహజ ప్రతిభ, నైపుణ్యం కలిగిన వ్యక్తులు ఆదివాసీలు. అన్ని రంగాల్లో గిరిజనులు ముందుండాలనేదే నా ఆకాంక్ష. ఏకలవ్యుడు అల్లూరి టీచర్ నుంచి రాష్ట్రపతిగా ఎదిగిన ద్రౌపది ముర్మును ఆదర్శంగా తీసుకుని రాణించాలి అని పిలుపునిచ్చారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రకృతినే సర్వంగా నమ్ముకొని జీవించే ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలు ఎంతో విలువైనవి. వన్యప్రాణులను, చెట్టు చేమలను తోబుట్టువులుగా భావిస్తారు, వాటిని కాపాడుకుంటారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని ఆదివాసీలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆదివాసీ ప్రాంతాలకు మెరుగైన సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పించేలా కూటమి పాలన సాగుతుంది. ఉపాధి, విద్య, వైద్యం సదుపాయాలను అందించడాన్ని తొలి ప్రాధాన్యంగా తీసుకుంటాం. ఆదివాసీలు అన్ని రంగాల్లోనూ మెరుగ్గా రాణించాలని ఆకాంక్షిస్తున్నాను. pawankalyan, ఉప ముఖ్యమంత్రి, andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం. నీరజ్ చోప్రాకు ఫోన్ చేసి modi అభినందన. ప్యారిస్ ఒలింపిక్స్లో సిల్వర్ మెడల్ సాధించిన భారత జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రాను ప్రధాని నరేంద్ర modi అభినందించారు. స్వయంగా ఫోన్ చేసి వరుసగా రెండో ఒలింపిక్ మెడల్ సాధించి దేశానికి గర్వకారణంగా నిలిచారంటూ ప్రశంసించారు. గోల్డ్ కోసం శ్రమించినా ఫలితం దక్కలేదని చోప్రా ఆవేదన వ్యక్తం చేయగా అద్భుతంగా ఆడావంటూ modi చెప్పారు. గాయం గురించి అడిగి తెలుసుకుని అతని తల్లి చూపిన క్రీడా స్ఫూర్తిని మెచ్చుకున్నారు. హైదరాబాద్లో ఆన్లైన్ రీసెర్చ్ సెంటర్, మూడు వేల jobs. T G America biotechnology company amen Amgen హైదరాబాద్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ విభాగం ప్రారంభించనుంది. హైటెక్ సిటీలో ఆరంతస్తుల భవనంలో ఏర్పాటయ్యే ఈ సెంటర్లో దాదాపు మూడు వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రభుత్వం పేర్కొంది. ఈ ఏడాది చివరి నుంచే కార్యకలాపాలు ప్రారంభించనుంది. యుఎస్లో ఆ కంపెనీ ప్రతినిధులతో సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు తాజాగా సమావేశమయ్యారు. ఈ కంపెనీ దాదాపు వంద దేశాల్లో విస్తరించి ఉంది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ను నాశనం చేస్తున్నారు వైఎస్ జగన్. ఏపీ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన కొనసాగుతుందని సీఎం chandrababu వ్యవస్థలను నాశనం చేస్తున్నారని వైఎస్ జగన్ అన్నారు. నంద్యాల డిస్టిక్ సీతారామపురంలో హత్యకు గురైన సుబ్బారాయుడు కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. పోలీసుల సమక్షంలోనే సుబ్బారాయుడిని చంపేశారు. నిందితులు పారిపోయేందుకు పోలీసులు సహకరించారు. chandrababu, లోకేష్ అండదండలతోనే ఇది జరిగింది. లా అండ్ ఆర్డర్ను నాశనం చేస్తున్నారని ఆరోపించారు. అలా జరిగితే ఫోగట్కు సిల్వర్ మెడల్. ఒలింపిక్స్లో వినేష్ ఫోగట్కు డిస్క్వాలిఫై చేయడంపై కోర్టు ఆఫ్ ఆర్బిట్రేషన్ విచారణ చేపట్టింది. ఈ క్రమంలో తన బరువును మరోసారి కొలవాలని సీఓఏను ఆమె అభ్యర్థించగా కోర్టు అందుకు ఒప్పుకోలేదు. దీంతో తాను స్వతహాగా మూడు మ్యాచ్లు గెలిచి ఫైనల్కు వచ్చానని, తనకు సిల్వర్ మెడల్ ఇప్పించాలని ఆమె కోరారు. దీనిపై నలభై ఎనిమిది గంటల్లో సీఓఏగా సమాధానం ఇవ్వనుంది. అనుకూలంగా తీర్పు వస్తే ఫోగట్కు సిల్వర్ దక్కనుంది. Hope for the best.
Wow, Krishna Mahesh Babu three D painting. Super star Mahesh Babu పుట్టినరోజును పురస్కరించుకుని ఏపీలోని కుప్పంకు చెందిన Puri arts Purushottam three D art రూపొందించారు. వినూత్న రీతిలో వేసిన ఈ చిత్రం అభిమానులను ఆకట్టుకుంటోంది. మహేష్ చిత్రాన్ని అద్దంలో చూస్తే కృష్ణ చిత్రం ప్రతిబింబిస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రెండు లక్షల రూపాయలు రుణమాఫీపై కీలక ప్రకటన. టీజీ ఆగస్టు పదిహేనున మూడో విడత రుణమాఫీ నిధులు విడుదల చేస్తామని డిప్యూటీ సీఎం battivikramarka వెల్లడించారు. ఇప్పటి వరకు రెండు విడతలుగా పన్నెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు రుణమాఫీ చేశాం. లక్షన్నర వరకు రుణం ఉన్న వారికి నేరుగా అకౌంట్లలో డబ్బులు వేశాం. రెండు విడతల్లో కలిపి పదహారు లక్షల ఇరవై తొమ్మిది వేల కుటుంబాలకు రుణమాఫీ జరిగింది. మూడవ విడత రుణమాఫీని వైరాలో జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ ప్రారంభిస్తారు అని బట్టి ప్రకటించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఏపీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిందని వైసీపీ నేత ambatirambabu ఆరోపించారు. లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మండిపడ్డారు. విజయవాడలోని అంబేద్కర్ స్మృతి వనంపై దాడి చేయడం దారుణం. chandrababu లోకేష్ ప్రమేయంతోనే ఈ దాడి జరిగింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచే దీనిని కూలగొట్టాలని ప్రయత్నించారు. ఇప్పుడు ధ్వంసం చేశారు. ఇలాంటి ఘటనలను ప్రతి ఒక్కరూ ఖండించాలి అని ఆయన పిలుపునిచ్చారు. ఇండియన్ ఆర్మీకి వయనాడ్లో భావోద్వేగ వీడ్కోలు. కేరళలోని వయనాడ్లో ప్రకృతి విలయానికి చాలా మంది బలయ్యారు. ఈ ప్రమాదక పరిస్థితుల్లో ఇండియన్ ఆర్మీతో సహా ఇతర రెస్క్యూ సిబ్బంది ధైర్య సాహసాలు ప్రదర్శించి నిస్వార్థ సేవతో ఎంతో మంది ప్రాణాలను కాపాడారు. ఇందుకు కృతజ్ఞతగా సహాయక చర్యలు ముగించుకొని వయనాడ్ను వీడి వెళ్తున్న రెస్క్యూ సిబ్బందికి స్థానికులు ఎమోషనల్ గా వీడ్కోలు పలికారు. ఇందుకు సంబంధించిన వీడియోను indianarmy ట్వీట్ చేసింది. తొమ్మిదేళ్లకే పెళ్లి, ఇరాక్ పార్లమెంట్లో షాకింగ్ బిల్లు. ఆడపిల్లల కనీస వివాహ వయసును తొమ్మిదేళ్లకు తగ్గించేలా ఇరాక్ న్యాయ మంత్రిత్వ శాఖ ఆ దేశ పార్లమెంటులో ప్రవేశపెట్టిన బిల్లు దుమారం రేపుతోంది. ప్రస్తుతం కనీస వయసు పద్దెనిమిదేళ్లుగా ఉంది. బిల్లు పాస్ అయితే పదిహేను ఏళ్లకే బాలురికి, తొమ్మిదేళ్లకే బాలికలకు వివాహం చేసేయొచ్చు. దీనిపై హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తుండగా అమ్మాయిలు చిన్న వయసులోనే తప్పుదోవ పట్టకుండా బిల్లు ఉపకరిస్తుందని కొంతమంది ఎంపీలు చెబుతున్నారు. సీఎం రేవంత్ బెదిరిస్తున్నారని రైతుల ఆవేదన. బీఆర్ఎస్ టీజీ కొడంగల్లో ఫార్మా కంపెనీల కోసం భూములు ఇవ్వాలని సీఎం రేవంత్, ఆయన సోదరుడు తమను బెదిరిస్తున్నారంటూ దౌలతాబాద్ మండల రైతులు కేటీఆర్ ను కలిశారు. దుద్యాల్ మండలంలో దాదాపు మూడు వేల ఎకరాల భూమిని రైతుల నుంచి బలవంతంగా తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని వారు కేటీఆర్ కు వివరించినట్లు బీఆర్ఎస్ ట్వీట్ చేసింది. భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేమని రైతులు చెప్పారని, వారికి అండగా ఉంటామని కేటీఆర్ హామీ ఇచ్చారని పేర్కొంది.